నిజంగా మరి అంజలి చెప్తున్నప్పుడు తను హృదయ హృదయంలో చాలా చక్కగా దేవుణ్ణి నమ్మింది అనిపించింది నాకు. ఆకాశం మందల మందలి stars, universal stars, universal stars వాళ్ళతో పోల్చాడు మనల్ని. ఇంతకీ ఒరిజినల్ స్టార్స్ ఎవరో తెలుసా? మీరే. Anjali is universal star.
పక్షపాతము చూపని యేసయ్య నామంలో ఈ ఫార్టీయత్ ఇంటర్నేషనల్ బైబిల్ సెమినార్కి విచ్చేసిన మీ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మొదటిగా ఆయన నామాన్ని ఉచ్చరించడానికి కానీ కనీసం ఆయన పాదముల క్రింద ధూళిగా ఉండుటకైనను ఎటువంటి అర్హత లేని నన్ను ఈ రోజు ఇక్కడ నిలబెట్టినందుకు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. అలాగే నన్ను హైదరాబాద్ నుంచి క్రీస్తు ప్రేమతో నన్ను అంగీకరించి నాకు ఆహ్వానం పలికి ఈరోజు మీ అందరి మధ్యలో నాకు ఇంత శ్రేష్టమైన అవకాశం కల్పించిన మరి దైవజనులు జయశాలి గారికి, మరి నేను నా సండే స్కూల్ డేస్ నుంచి నేను వారిని చూస్తూ ఉన్నాను, వింటూ ఉన్నాను. బట్ వారిని ప్రత్యక్షంగా ఈ రోజు ఇలా మొదటిసారి చూసే గొప్ప భాగ్యం దేవుడు నాకు దయచేసినందుకు I feel so happy. మరి వారికి ప్రత్యేక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అలాగే వారి తనయులు మరి దైవజనులు ప్రసన్న బాబు గారికి ప్రత్యేక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అలాగే మాకు చక్కటి వసతిని కల్పించిన మరి డాక్టర్ షణ్ముఖ్ గారికి వందనాలు. అలాగే మాకు అన్ని విషయాల్లో కోఆర్డినేట్ చేసిన బ్రదర్స్కి కూడా వందనాలు తెలియచేస్తున్నాను. అలాగే ఆయా ప్రాంతాల నుంచి విచ్చేసి మరి వేదికను అలంకరించిన మా క్రైస్తవ సింహాలైన దేవుని సేవకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. Thank you so much for having me here. ఈరోజు దేవుడు నన్ను మీ మధ్యలో ఉంచాడు అంటే ఒక రెండు విషయాలు తెలియజేయడానికి నన్ను దేవుడు ఇక్కడికి పంపించడం జరిగింది. అందులో ఒకటి, నా జీవితం ద్వారా యేసయ్య ఎంత గొప్ప దేవుడో మీ అందరికీ తెలియజేయడం. రెండోది, మరి దైవజనులు జాన్సన్ విక్టర్ గారు, వారిని బట్టి వారి కుటుంబానికి, వారి ఆత్మీయులను మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియచేయాలని చెప్పి మరి దేవుడు నన్ను ఇక్కడ ఉంచడం జరిగింది. నీతిమంతులను జ్ఞాపకం చేసుకోవడం మనకి ఆశీర్వాదం.
అయితే ఈరోజు జాన్సన్ విక్టర్ గారిని మీ అందరికీ జ్ఞాపకం చేయడం అనేది అది నాకు ఇంకా గొప్ప ఆశీర్వాదంగా నేను భావిస్తూ ఉన్నాను. సో ఈ రెండు విషయాలు మీతో పంచుకోవాలని నేను అనుకుంటూ ఉన్నాను. మొదటగా నా గురించి మీకు తెలియజేస్తాను. మరి ఇక్కడ కూర్చున్న మీలో ఎంతమందికి నేను తెలుసో నాకు తెలీదు. నా పేరు Dr.Anjali. నేను చేస్తున్న దేవుడు నా చేత చేసిన పరిచర్యకి గాను థియలాజికల్ యూనివర్సిటీ నుంచి నేను గౌరవప్రదమైన డాక్టరేట్ను తీసుకోవడం జరిగింది నా పరిచర్య నిమిత్తం. ఆ విధంగా నేను డాక్టర్ అంజలిగా పిలువబడుతూ ఉన్నాను. నేను ఉండేది హైదరాబాదులో. ప్రస్తుతం నేను చేసేది దేవుని కొరకు ఒక ఇవాంజలిస్ట్గా వాడబడుతూ ఉన్నాను. అంటే దేవుడు నాలో పెట్టిన భారము, నాకు ఇచ్చిన దర్శనము సువార్త పరిచర్య చేయమని రెండు వేల పద్నాలుగు నుంచి నేను దేవుని కొరకు సువార్త పరిచర్యలో ముందుకు కొనసాగుతూ ఉన్నాను. గడిచిన ఈ పది సంవత్సరాలుగా మన రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా ఇప్పటి వరకు భారతదేశంలో పద్దెనిమిది రాష్ట్రాల్లో దేవుడు తన సాక్షిగా నన్ను వాడుకున్నారు. అంతేకాకుండా ఇతర దేశాలు దాదాపు తొమ్మిది దేశాలు వెళ్ళి ఇప్పటి వరకు నేను యేసయ్య కృపచేత ఆయన సాక్షిగా ఆయా దేశాల్లో నేను నిలబడడం జరిగింది. ఈ విధంగా గడిచిన పది సంవత్సరాలుగా స్వదేశంలోనే కాకుండా విదేశాలలో కూడా దేవుడి పనికిరాని పాత్రని వాడుకుంటూ మరి నా ద్వారా ఆయన నశించిపోతున్న ఆత్మల్ని రక్షించుకుంటూ ఆయన రాజ్యాన్ని స్థాపించుకుంటూ నన్ను ముందుకు తీసుకెళ్తూ ఉన్నాడు. This is my present life. ఇప్పుడు నేను మీకు వివరించింది ఇదంతా కూడా గడిచిన పదేళ్లుగా నా జీవితం. ఒకవేళ ఇక్కడ కూర్చున్న మీలో ఎవరికైనా ఈరోజు హైదరాబాద్ నుంచి మా ఇంటర్నేషనల్ బైబిల్ సెమినార్కి వచ్చిన ఈ అంజలి ఎవరు అనే సందేహం కానీ డౌట్ కానీ ఉంటే వినండి, విషయమంతా అక్కడే ఉంది. నేను ఒక హిజ్రా కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని. హిజ్రాలు అంటే మీ అందరికీ బాగా తెలుసు అనుకుంటున్నాను. రోడ్ల మీద, ట్రైన్లలోనూ, షాపుల దగ్గర చప్పట్లు కొడుతూ వాళ్ళు భిక్షాటన చేస్తూ ఉంటారు. ఇక మీ మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే డబ్బులు అడుక్కుంటూ ఉంటారు. నేను కూడా ఆ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని. ఒకప్పుడు నేను కూడా అలాంటి జీవితం జీవించిన వ్యక్తిని. ఇది విన్నాక మీలో చాలా మందికి ఆశ్చర్యం కలగొచ్చు. కానీ మీరు వెంటనే ఒక విషయం జ్ఞాపకం చేసుకోవాలి. ఆశ్చర్య కార్యాలు చేయడం ఆయనకి మాత్రమే సాధ్యం. అందుకే ఆయన పేరులో ఒక పేరేంటో తెలుసా? ఆశ్చర్యకరుడు. ఆయనకి ఆ పేరు ఊరికే రాలేదు. ఇలాంటి కార్యాలు చేస్తాడు కాబట్టి ఆయనకి ఆ పేరు వచ్చింది. మీరు అనుకోవచ్చు, ఏంటి ఇలాంటి వాళ్ళకి కూడా దేవుని సేవ చేసే అర్హత ఉందా? అసలు వీళ్ళను కూడా దేవుడు వాడుకుంటాడా? ఏదో హిజ్రాలు అంటే మాకు తెలిసి రోడ్ల మీద, ట్రైన్లలోనూ, షాపుల దగ్గర చప్పట్లు కొడుతూ వాళ్ళు భిక్షాటన చేస్తారనే తెలుసు. కానీ ఈ రోజు ఇలా వేదిక మీద నిలబడి మాట్లాడడం మేము ఏ రోజు చూడలేదు. మా నలభై సంవత్సరాల ఇంటర్నేషనల్ బైబిల్ సెమినార్లో ఇంతవరకు ఎంతో మంది పురుషులు వచ్చి ఇక్కడ నిలబడి దేవుడి మాటలు చెప్పారు, ఎంతో మంది స్త్రీలు వచ్చి ఇక్కడ నిలబడి దేవుడి గురించి మాట్లాడారు. కానీ మా నలభై సంవత్సరాల ఈ ఇంటర్నేషనల్ బైబిల్ సెమినార్లో ఏ రోజు కూడా ఒక హిజ్రా వచ్చి ఇక్కడ నిలబడ్డం మేము ఎన్నడూ కూడా చూడలేదని చెప్పి మీరు అనుకోవచ్చు. నాకు తెలిసి మరి ఈ నలభై సంవత్సరాల్లో ఏ రోజు కూడా నాలాంటి ఒక హిజ్రా వచ్చి ఇక్కడ దేవుడి ముందు నిలబడి దేవుడి మాటలు చెప్పడం ఇదే మొదటిసారి అని అనుకుంటున్నాను. మరి ఆ మొదటి స్థానం దేవుడు నాకు ఇచ్చినందుకు దైవజనుల ద్వారా నేను ఎంతగానో దేవుడిని స్తుతిస్తూ ఉన్నాను. రానున్న దినాల్లో నాలాంటి అనేక మంది హిజ్రాలు ఇక్కడికి వస్తారు, దేవునికి సాక్షిగా నిలబడతారు. కానీ ఎంతమంది వచ్చినా మొదటి స్థానం మాత్రం దేవుడు మరి దైవజనులు జయశాలి గారి ద్వారా నాకు అందించడం అది నిజంగా దేవుడు నాకు ఇచ్చిన గొప్ప ధన్యతగా నేను భావిస్తూ ఉన్నాను. మరి ఈ నలభై సంవత్సరాల్లో కనీ విని ఎరుగని విధంగా సమాజము చేత వెలివేయబడిన ఒక హిజ్రా వచ్చి యేసయ్య ఎంత గొప్ప దేవుడో మీ ముందు కళ్ళ ముందు లైవ్ టెస్టిమనీగా ప్రత్యక్ష సాక్షిగా ఉండడం జరుగుతుంది. మీరు అనుకోవచ్చు, వీళ్ళకి కూడా దేవుని సేవ చేసే అర్హత ఉంటుందా, వీళ్ళని కూడా దేవుడు వాడుకుంటాడని చెప్పి రకరకాల సందేహాలు, డౌట్స్, క్వశ్చన్స్ మీలో చాలా మందికి ఉంటాయి. అటువంటి వాళ్ళందరికీ దేవుడి కృపతో ఒక మాట చెప్పాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మన యేసయ్య వాడుకోవాలి అనుకుంటే ఎవరినైనా, ఎలాంటి వ్యక్తినైనా, ఎంత ఘోర పాపినైనా, ఎంత నీచమైన వ్యక్తినైనా తన అమూల్యమైన రక్తంతో పరిశుద్ధపరిచి వాడుకుంటాడు అని చెప్పడానికి అంజలి అనబడిన నా జీవితమే మీ అందరికీ ఒక ఉదాహరణ. నన్ను వాడుకుంటున్న దేవుడు మిమ్మల్ని వాడుకోడండి? నా స్థితిని మార్చిన దేవుడు మీ స్థితిని మార్చడంటారా? మార్చగల సమర్థుడు. Humans can behave with partiality. Listen everybody, try to understand. Humans can behave with partiality, but God, but God who created the humans can not behave partial. And one more thing, God never calls the qualified, but he qualifies the called. If God has to do great things by making stand and use of most, most, most common person, I, Anjali, is the best example for that. అంటే దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేయాలి అంటే గొప్ప గొప్ప వాళ్ళని పిలవడండి, సామాన్యులను పిలిచి ఆయన గొప్పవారిగా తీర్చిదిద్దుతాడు. దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేయాలి అంటే అతి సామాన్య వ్యక్తులను నిలబెట్టి వాడుకుంటాడనడానికి అంజలి అనబడిన నా జీవితమే మీ అందరికీ ఒక ఉదాహరణ. ఇంకా మీకు బైబిల్ ప్రకారం చెప్పాలి అంటే ఆనాడు దేవుడు ఏలియా కోసం కాకుల్ని వాడుకున్నాడు. పస్కా పండుగలో దేవుడు గాడిదని వాడుకున్నాడు. మరి ఈ రోజు ఈ forty eighth international Bible seminar కోసం దేవుడు అంజలిని వాడుకుంటున్నాడు. God can use any one, my dear brothers and sisters. ఒకవేళ ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా, అంజలి నువ్వు రెండు వేల పద్నాలుగులో సేవకు వచ్చానన్నావు కదా, నువ్వు సేవకి రాకముందు ఏం చేసేదానివి అనే ప్రశ్న మీలో ఎవరైనా నన్ను అడిగితే, నేను సేవకి రాకముందు ఇప్పుడు నేనుంటున్న అదే హైదరాబాద్లో ఐదు రూపాయల కోసం పది రూపాయల కోసం నా తోటి హిజ్రాలతో కలిసి నేను షాపుల దగ్గర చప్పట్లు కొడుతూ భిక్షాటం చేసేదాన్ని. Yes, I'm not getting shy to say this. ఈ మాట చెప్పడానికి నేను ఏమాత్రం ఎప్పుడు ఎక్కడ సిగ్గుపడనండి. మీరు అనుకోవచ్చు, ఈరోజు హిజ్రా అయిన అంజలి మరి భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలలో కూడా దేవుని సేవ ఎలా చేయగలుగుతుంది అనే ఒక డౌట్ మీకు రావచ్చు. ఇందాక సేవకులు చెప్తున్నారు, సంఘాలలో అనేక రకాల గలిబిలులు మొదలవుతున్నాయి, సేవ చేయడం అంటే చాలా కష్టమైపోతుంది అని చెప్పి. మనందరికీ తెలుసు, ఈ జనరేషన్లో పురుషులు సేవ చేయడం చాలా కష్టం, స్త్రీలు సేవ చేయడం ఇంకా కష్టం. అలాంటిది ఒక హిజ్రానైన నేను సేవ చేయడం ఇంకా ఇంకా కష్టం. అయినా గడిచిన పది సంవత్సరాలుగా నేను ముందుకు వెళ్తున్నాను అంటే అది కేవలం దేవుని కృప మాత్రమే నన్ను నడిపిస్తూ ఉంది. మరి ఇలాంటి రకరకాల ఆలోచనలతో మరి ఎందుకు నేనంత ఓపెన్ గా చెప్తున్నాను అంటే వినండి. ఈ రోజుల్లో చాలా మంది ఏం చేస్తున్నారంటే, ఇక్కడ చాలా మంది బైబిల్ క్లాస్ స్టూడెంట్స్ ఉన్నారని చెప్పి నాకు తెలిసింది. స్టూడెంట్స్ చాలా జాగ్రత్తగా వినండి. నా విజయం మిమ్మల్ని ఎన్ని మెట్లు ఎక్కించినా మీరు ఎక్కిన మొదటి మెట్టు మీరు ఎప్పుడు కూడా మర్చి మిమ్మల్ని ఎన్ని మెట్లు ఎక్కించినా మీరు ఎక్కిన మొదటి మెట్టు మీరు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు నా ప్రియ సహోదరి సహోదరుడు. మనలో మన మాట ఇలా అడుగుతున్నందుకు క్షమించండి, ఒక మాట చెప్తాను. ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టాలనో మిమ్మల్ని తక్కువ చేయాలనో ఇలా అడగట్లేదు. దేవుడి గొప్పతనం, ఏసయ్య, నేను ఇందాక చెప్పాను, ఏసయ్య ఎంత గొప్ప దేవుడో నా జీవితం ద్వారా తెలియజేయడానికి నేను ఈరోజు ఇక్కడ దేవుడు నన్ను నిలబెట్టాడని చెప్పి. ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా మీ జీవితంలో మీకున్న కష్టాలకి, బాధలకి, ఇబ్బందులకి ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా అడుక్కొని బ్రతకాలని అనుకున్నారా? Anybody here? లేదు కదా. ఆ ఆలోచన మీకు అంత కష్టంగా ఉంటే అడుక్కొని బ్రతికిన నేనెన్ని కష్టాలు పడి ఉంటానో ఒక్కసారి మీరు ఆలోచించండి. జీవితంలో ముక్కు ముఖం తెలియని వ్యక్తి దగ్గరికి వెళ్ళి నా బ్రతుకు ఇది అని చెప్పి చేయి చాపడం ఎంత కష్టంగా ఉంటుందో అది నాకు మాత్రమే తెలుసు. మీరు అనుకోవచ్చు, ఏంటంజలి నీ గతం గురించి ఇంత ఓపెన్ గా చెప్పేస్తున్నావు అని అంటే, ఏమండి నా గతం ఏంటో మీకు తెలిస్తేనే కదా నా బ్రతుకుని మార్చిన దేవుడు, మీరు నమ్ముకున్న దేవుడు ఎంత గొప్పవాడో మీకు అర్థమయ్యేది. దేవుడి కార్యాలు ఎంత ఆశ్చర్యంగా ఉంటాయంటే చూడండి, మీలో చాలా మంది బాత్రూంలోకి వెళ్ళి దాక్కుంటారు ట్రైన్లో. ఇదే హిజ్రా రోడ్డు మీద కనబడితే పక్క రోడ్లోకి షిఫ్ట్ అయిపోతారు. ఇదే హిజ్రా మీకు సమాజంలో ఎక్కడ కనబడినా చీ కొడతారో, అసహించుకుంటారు. బట్ ఈరోజు అదే హిజ్రా మైక్ పట్టుకొని మీ అందరి ముందు మాట్లాడుతుంటే మీరు కూర్చొని వింటున్నారు. ఇంకా మీకు అర్థం కావట్లేదా మీరు నమ్ముకున్న దేవుడు ఎంత గొప్పవాడో? ఏసయ్య గొప్ప దేవుడని వంద మాటలు చెప్పాల్సిన అవసరం లేదండి. ఒకప్పుడు సమాజం చేత వెలివేయబడిన ఒక హిజ్రాగా ఈ రోజు నేను మైక్ పట్టుకొని మాట్లాడుతున్నాను అంటే ఈ పాటికి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి అర్థమైపోవాలి, నువ్వు నమ్ముకున్న దేవుడు ఎంత గొప్పవాడు.
నేనంత ఈజీగా ఇక్కడ దాకా వచ్చేసాను అనుకుంటున్నారా? ఈ మీటింగ్ రావడానికి మీకు ఒక గంట, రెండు గంటలో, ఒక పూటో, ఒక రోజు సమయం పట్టుంటది ఈ సెమినార్కి రావడానికి. బట్ ఈ సెమినార్లో మీ ముందు నిలబడి మాట్లాడే ఈ స్థాయికి నేను రావడానికి ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు ప్రయాసపడ్డానో అది నాకు నా యేసయ్యకి మాత్రమే తెలుసు. దేవుడికి అసాధ్యమైనది ఏది కూడా లేనే లేదు నా ప్రియ సహోదరి సహోదరుడా. God can use any one. దేవుడు ఎవరినైనా వాడుకోగల సమర్థుడు. ఈరోజు నా బ్రతుకుని మార్చింది నా కులం కాదు. నేను ఒక చౌదరి కుటుంబంలో పుట్టాను, మా అమ్మగారు ఒక బ్రాహ్మణ కుటుంబంలో పెరిగారు. అయినా నా బ్రతుకుని మార్చింది నా కులం కాదు, నా కుటుంబం కాదు, ఈ సమాజం కాదు. నా బ్రతుకుని మార్చింది లోక రక్షకుడైన యేసయ్య. ఆయన వాక్యమే నా బ్రతుకుని మార్చాయి. ఇక్కడ కూర్చున్న మనమందరము కూడా రెండు విషయాలు సమానంగా ఉన్నాము. ఎస్, మీరు అనుకోవచ్చు, అదేంటి అంజలి, నువ్వు ఒక హిజ్రావి, మేము స్త్రీలము పురుషులము, రెండు విషయాలు ఎలా మనం సమానమవుతాము అని అంటే వినండి పూర్తిగా. రెండు విషయాలు ఇక్కడ కూర్చున్న మనమందరము కూడా సమానంగా ఉన్నాము. ఏంటా రెండు విషయాలు అనంటే, ఒకటి, ఇన్ని సంవత్సరాలుగా మనం చెప్పుకుంటున్న స్త్రీలు పురుషులు నపుంసకులు, మాలాంటి హిజ్రాలని బైబిల్ ప్రకారం నపుంసకులు అంటారు. ఈ స్త్రీలు పురుషులు నపుంసకులు అనే ఈ లింగ భేదాలన్నీ మన దేహానికి తప్ప మన ఆత్మకి ఎటువంటి లింగభేదము లేదు. ఇక్కడ కూర్చున్న మనలో ఆత్మకి ఏదైనా భేదం ఉంది అన్న వాళ్ళు చేయి చూపిస్తారా? మన ఆత్మలో మనకి ఎటువంటి భేదము కూడా లేదు. అందరము ఆత్మలో సమానంగానే ఉన్నాము. ఒక విషయంలో మనం సమానమని తేలింది. రెండో విషయంలో మనం ఎలా సమానం అంటే, మీరే చెప్పండి, దేవుడు ప్రతి మనిషిని ఎవరి స్వరూపంలో చేశాడు? ఆయన స్వరూపంలో. ఒక పురుషుడిగా మీరు ఒక మనిషి, ఒక మనిషిగా మీరు ఒక దేవుని స్వరూపం. ఒక స్త్రీగా మీరు మనిషి, ఒక మనిషిగా మీరు కూడా దేవుని స్వరూపం. ఒక హిజ్రాగా నేను కూడా మనిషినే. అంటే కాదా? కాళ్ళు ముందుకే ఉన్నాయి, వచ్చి చెక్ చేసుకోండి. ఒక హిజ్రాగా నేను మనిషిని, నేనేమి ఆకాశం నుంచి ఊడి పడలేదు, భూమిని బద్దలు కొట్టుకుంటూ బయటికి రాలేదు. మీలాంటి ఒక తల్లి నవమాసాలు మోసి కంటేనే నేను కూడా ఈ భూమి మీదకి వచ్చాను. ఒక హిజ్రాగా నేను మనిషిని, ఒక మనిషిగా నేను కూడా ఎవరి స్వరూపమై ఉన్నాను? దేవుడి స్వరూపమై ఉన్నాను. ఇప్పుడు మీరు చెప్పండి, మన స్వరూప విషయంలో మనకేమైనా భేదం ఉందా? మన ఆత్మ విషయంలో మనకేమైనా భేదం ఉందా? ఈరోజు ఒక హిజ్రానైనా నేను భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాలలో కూడా దేవునికి సాక్షిగా నిలబడుతున్నాను అంటే ఇటువంటి అనేక మంది సేవకులు ఈ సత్యాన్ని గ్రహించారు. అరే, హిజ్రాలనే వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళలో కూడా ఆత్మ ఉంటుంది, ఆత్మ నశించిపోకూడదు, ఒక మనిషిగా వాళ్ళు కూడా దేవుని స్వరూపమై ఉన్నారని చెప్పి ఇటువంటి ఎంతో మంది సేవకులు అన్ని అర్థం చేసుకున్నారు. కాబట్టి ఈరోజు అంజలి అనేక సంఘాలలో, అనేక మీటింగ్స్ లో దేవుడికి సాక్షిగా నిలబడగలుగుతుంది.
ఈరోజు ఈ బైబిల్ సెమినార్లో ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్కి, ముఖ్యంగా యవనస్తులకి దేవుడు నా జీవితం ద్వారా ఒక సవాలు వేస్తున్నాడు. ఏంటో తెలుసా సవాలు? నాదొక స్త్రీ జీవితం కాదు, నాదొక పురుష జీవితం కాదు. ఈ సమాజం ఎప్పుడూ మమ్మల్ని అనే మాట ఏంటో తెలుసా? నువ్వు ఆడా కాదు, మగా కాదు, తేడా. సమాజం మాకు పెట్టిన పేరది. ఓకేనండి, నేను తేడానే. అయితే ఇలాంటి తేడా జీవితంలో నేనే దేవుడి కోసం ఇంత రోషంతో నిలబడుతూ సేవ చేస్తూ ఉంటే, మరి ఒక సంపూర్ణ పురుషుడిగా, ఒక సంపూర్ణ స్త్రీగా నువ్వింకెంత సేవ చేయాలి? ఇదొక సవాలుగా దేవుడు మనందరికీ వేస్తున్న సవాలు. సమాజం చేత వెలివేయబడిన ఒక హిజ్రాగా నేనే దేవుడి రోష దేవుడి కోసం రోషంతో ఆయన రాజ్యాన్ని స్థాపించాలని ప్రయాసపడుతూ ఉంటే, అన్ని అవయవాలు సక్రమంగా ఉన్న నువ్వు ఇంకెంత దేవుడి కోసం సేవ చేయాలి అని ఒక సవాలు ఈ సెమినార్లో ఒక హిజ్రా ద్వారా దేవుడు మనందరికీ వేస్తున్నాడు. కష్టాలు కష్టాలు కష్టాలని ఓ నలిగిపోతూ ఉంటారు. ఎవరికి లేవండి కష్టాలు? ఒకసారి నా జీవితాన్ని చూడండి. ఒక చౌదరి కుటుంబంలో హిజ్రాగా పుట్టడం వల్ల నేను నా కుటుంబానికి దూరం అయ్యాను. స్నేహితులు ఎవరు కూడా నన్ను వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి ఇష్టపడలా. ఏ నువ్వు ఒక చెక్కావి, నువ్వు ఒక తేడావి, నువ్వు పాయింట్ ఫైవ్, నీతో ఎవరు ఫ్రెండ్షిప్ చేస్తారని చెప్పి స్నేహితులందరూ నన్ను ఎగతాళి చేశారు. బంధువులు రాబందులు అయ్యారు. వీళ్ళందరినీ కాదనుకుని సమాజంలోకి వస్తే సమాజంలో నాలాంటి వ్యక్తికి విలువే లేదు. కుటుంబం తలుపు మూసుకుపోయింది, స్నేహితుల తలుపు మూసుకుపోయింది, బంధువుల తలుపు మూసుకుపోయింది, ఆఖరికి సమాజం తలుపు కూడా మూసుకుపోయింది. నాలుగు వైపులా అన్ని ద్వారాలు మూసుకుపోయాయి. చావు తప్ప వేరే దిక్కు లేదు నాకు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో నేను ఏసై చెంతకి చేరినప్పుడు నాకంటూ ఏసై ఒక ప్రత్యేకమైన ద్వారాన్ని తెరిచాడు. సో జీవితంలో కష్టాలనేవి అందరికీ ఉంటాయి. బట్ ఒక హిజ్రానైన నేనే ఇన్ని కష్టాల మధ్యలో కూడా సేవ చేయడానికి ముందుకు వెళుతూ ఉంటే నువ్వింకెంత రోషంతో దేవుడి కోసం పనిచేయాలని చెప్పి ఆ ఒక్క సవాలు దేవుడు ఈరోజు ఇక్కడ సెమినార్లో ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్కి దేవుడు డైరెక్ట్ గా వేస్తున్నాడు. ఇది నా గురించి నేను చెప్పాలనుకున్న విషయాలు. ఇప్పుడు నేను చెప్పాలనుకున్న రెండో విషయం ఎస్పెషల్లీ జాన్సన్ గారి గురించి. మరి Bible Open Universes India International and Universal Christ Church వారి ఆధ్వర్యంలో మరి సిక్స్ ఇండియన్ లాంగ్వేజెస్లో చక్కటి ఆల్బమ్ కథ కాదిది నిజమే ఇది. మరి ఈ చక్కటి ఆల్బంలోని ఎంతో చక్కటి పాటలు మరి దైవజనులు మరి జాన్సన్ విక్టర్ గారు వారు రాయడం జరిగింది. వాస్తవానికి నేను ఇందాక వీడియోలో చెప్పినట్టుగా మళ్ళీ చెప్తున్నాను, వారు మన మధ్యలో లేరని మనం బాధపడాల్సిన అవసరం లేదు. వారు రచించి స్వరపరిచిన ప్రతి పాట రూపంలోనూ వారు మనతోనే ఉన్నారు. ఒకసారి ఆ దైవజనుల జ్ఞాపకం చేసుకుని చప్పట్లు కొడుతూ దేవుడు ఘనపరుస్తారా?
వాస్తవం ఏంటంటే దైవజనులతో నాకు ఎటువంటి పరిచయము లేదు, నేను వారిని ఎప్పుడూ కలవలేదు, ఎప్పుడూ మాట్లాడలేదు. విషయం ఏంటంటే ఒక నాలుగు సంవత్సరాల కిందట దేవుడు నాకు ఒక తలంపు ఇచ్చాడు. ఏంటా తలంపు అంటే, తెలుగు క్రైస్తవ చరిత్రలో ఎన్నో అంశాల మీద పాటలు ఉన్నాయి, కానీ మాలాంటి హిజ్రాల మీద తెలుగు క్రైస్తవ చరిత్రలో ఎక్కడా కూడా ఒక పాట నేను చూడలేదు. నేను దేవుడికి ప్రార్థన చేశాను, అయ్యా క్రైస్తవ్యంలో అనేక రకాల అంశాల మీద పాటలు ఉన్నాయి, ఎందుకంటే నువ్వు మాటతోనే కాదు పాటతో కూడా మాట్లాడే దేవుడివి, కాబట్టి ఒక చక్కటి పాటని మరి మాలాంటి హిజ్రాల గురించి మరి క్రైస్తవ్యానికి నేను పరిచయం చేయాలని ఆశపడుతూ ఉన్నాను, ఒక మంచి పాట దయచేయన్నప్పుడు మరి ఆడపిల్లగా కాకపోతిని మగబిడ్డగా మారకపోతిని అనే ఒక చక్కటి పాటని దాదాపు మూడు నాలుగు సంవత్సరాల క్రిందట దేవుడు నాకు ఇవ్వడం జరిగింది. ఆ పాటని నేను పాడాను. దేవుడి మహాకృపను బట్టి రెండు సంవత్సరాలు ఆ పాట కోసం ప్రయాసపడ్డాము. అద్భుతంగా ఆ పాట రిలీజ్ అయింది. దాదాపు ఆ పాటని ఇరవై నాలుగు లక్షల మంది చూడడం జరిగింది. ఎప్పుడైతే ఆ పాట రిలీజ్ అయిందో నాకు ఆ రోజు తెలిసిన విషయం ఏంటంటే, దేవుడు నాకు చెప్పిన విషయం, దేవుడు మాటతోనే కాదు పాటతో కూడా మాట్లాడతాడు, పాట ద్వారా కూడా మనిషి యొక్క ఆలోచన విధానాన్ని మారుస్తాడు అని చెప్పి ఆ పాట రూపంలో తెలియజేయడం జరిగింది. హిజ్రాల గురించి ఒక చక్కటి పాటని మరి దేవుడిచ్చాడు. అయితే ఆ పాటని బేస్ చేసుకొని మరి దైవజనులు జాన్సన్ విక్టర్ గారు ఒక చక్కటి, ఎంత అద్భుతమైన సందేశం అంటే, మరి మీలో ఎంతమంది ఆ వీడియో చూసారో నాకు తెలియదు, చూసిన వాళ్ళు ఉన్నారా జాన్సన్ గారు మాట్లాడిన ఆ వీడియో? ఎస్. మరి ఎంత చక్కటి సందేశాన్ని ఇచ్చారంటే ఆ మాటలు నేను చెప్పడం కన్నా ఆ వీడియోలో మీరు చూస్తే అర్థమవుద్ది. నిజంగా ఆ మాటలు విన్న ఎవరికైనా సరే సమాజంలో హిజ్రాల మీద ఉన్న అపోహలన్నీ పోవాల్సిందే. అంత చక్కటి మాటలు వారు మాట్లాడారు. మీరు ఎవరైనా ఆ వీడియో చూడకపోయి ఉంటే ఖచ్చితంగా వారి ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో చూడండి. సో ఆ వీడియో చూసినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీరు ఆల్రెడీ అక్కడ స్క్రీన్ మీద చూస్తున్నారు, చాలా చక్కటి మాటలు. అసలు నపుంసకుల్ని అంత చక్కగా కంపేర్ చేస్తూ మరి సమాజంలో వాళ్ళ నుంచి ఏం నేర్చుకోవాలి, మాకు ఎన్ని కష్టాలు ఉంటాయి. వాస్తవానికి మా కష్టాలు మా తల్లిదండ్రులకు తెలియదండి, స్నేహితులకు తెలియదు, ఎవరికి తెలియదు. కానీ ఒక దాసుడు, దేవుని దాసుడు మా కష్టాల్ని అర్థం చేసుకొని ఎంతో చక్కటి వివరణతో ఒక చక్కటి సందేశాన్ని గంట సేపు వారు ఇవ్వడం జరిగింది. ఆ పాట వారు ఎంతో ఇష్టపడ్డారని ఆ వీడియోలో కూడా చెప్తారు. వారు చెప్పిన మాట ఏంటంటే, నేను కూడా నపుంసకుల మీద ఒక పాట రాద్దాం అనుకున్నాను, ఒక పాట రాయమని నన్ను కూడా చాలా మంది అడిగారు. కానీ ఈ పాట విన్న తర్వాత, సిస్టర్ అంజలి పాడిన పాట విన్న తర్వాత నాకు చాలా అద్భుతం అనిపించింది. నిజంగా దేవుడు ఎవరినైనా వాడుకోగల సమర్థుడు అని చెప్పి వారు ఆ వీడియోలో చక్కటి వివరణ ఇస్తూ ఉన్నారు. ఒక మాట చెప్పనా, ఈరోజు అనేక మంది హిజ్రాలు సంఘాలలోనూ మరి మీటింగ్స్ లోనూ ఇలా కనబడుతూ ఉన్నారు అంటే జాన్సన్ విక్టర్ గారు లాంటి ఎంతో మంది సేవకులు మరి క్రీస్తు ప్రేమతో మమ్మల్ని అంగీకరించి వారి సంఘాలలో మాకు అవకాశాలు కల్పించబట్టే ఈరోజు అనేక మంది హిజ్రాలు దేవుడి మందిరాల్లో కనబడుతున్నారు. మరి వాళ్ళు కూడా దేవుని సేవ చేయడానికి ముందుకు రావడం జరుగుతుంది. అందుకే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం మన భారతదేశంలో నాలాంటి హిజ్రాల సంఖ్య ఐదు లక్షలు. తెలుసా ఈ విషయం మీకు? మనకు తెలిసిందే మన ప్రపంచం అనుకుంటాం, కానీ మనకి చుట్టూ తెలియని ప్రపంచం ఎంతో ఉంది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం మన భారతదేశంలో నాలాంటి హిజ్రాల సంఖ్య ఐదు లక్షల మంది ఉన్నారు. నేను ఏ మీటింగ్కి వెళ్ళినా వాళ్ళందరూ కూడా నాతో ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. మరి భారతదేశంలో ఉన్న ఐదు లక్షల మంది హిజ్రాల తరపు నుంచి మరి జాన్సన్ విక్టర్ గారికి, వారి కుటుంబ సభ్యులకు, సేవకులకు నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఒకవేళ వారు మాట్లాడిన ఆ వీడియోలో ఆయన ఫోన్ నెంబర్ ఉంటే నేను వారికి ఫోన్ చేసి ఒక రెండు నిమిషాలు మాట్లాడి కృతజ్ఞతలు చెప్పేదాన్నేమో. కానీ ఈరోజు వారిని బట్టి మీ అందరి ముందు కూడా వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే గొప్ప అవకాశాన్ని దేవుడు నాకు దయచేశాడు. మరి వారికి, వారి కుటుంబ సభ్యులకు, అలాగే వారి సహవాసంలో ఉన్న వారికి, వారి ఆత్మీయులైన మీ అందరికీ కూడా మరి మీరు చూపించిన ఈ దేవుడి ప్రేమ ఒక అంజలి మీద కాదు, భారతదేశంలో ఉన్న ఐదు లక్షల మంది హిజ్రాల మీద మీరు ఆ ప్రేమను చూపించారు. ఈ ప్రేమ ఎంతో మంది హిజ్రాలు మార్చే విధంగా చేస్తుంది. ఈ ప్రేమను పొందుకున్న నేను కూడా ఆయన రాజ్య స్థాపనకై నేను కూడా ప్రయాసపడతానని చెప్పి నేను మీ అందరికీ కూడా మాట ఇస్తున్నాను. అలాగే మరి ఈ సాంగ్స్ ఏవైతే ఉన్నాయో, కథ కాదిది నిజమేది అని ఈ ఆల్బంలో ఉండే సాంగ్స్ ఏవైతే ఉన్నాయో అవి అనేకులను ఆలోచింప చేయాలి, అనేక మందిని ఆత్మీయంగా బలపరచాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరెవరైతే ఈ సాంగ్స్ కోసం ప్రయాసపడ్డారో వాళ్ళందరికీ నేను చెప్పే మాట ఒకటే, మీరు పడిన ప్రయాసకి తగిన ప్రతిఫలం దేవుడు మీకు దయచేయబోతున్నాడు. మరి ఈ రోజు మీ అందరి మధ్యలో నాకు ఇంత గొప్ప అవకాశం కల్పించిన మరి దైవజనులు జయశాలి గారికి, వారి తనయులు ప్రసన్న బాబు గారికి, అలాగే వేదిక మీద ఉన్న సేవకులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మరి దేవుడి దాసులకి, జయశాలి గారికి మరి దేవుడు పక్షిరాజు లాంటి యవ్వనాన్ని దయచేసి అంతము వరకు గొప్ప పరిచర్య జరిగించును గాక. వారి మూడవ తరములో, వారి తరములలో దేవుడు గొప్ప గొప్ప సేవకుల్ని లేపును గాక. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా ఆత్మీయంగా బలపరచును గాక. మరి thank you so much from the bottom of my heart to each and every one. మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. Thank you once again.